అందరికీ నమస్కారం. నేను మీ విజయభాస్కర్, అన్నమయ్య జిల్లా రాయచోటి. ఈరోజు మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి కూడా మహిళలన్నా రైతులన్నా పేదలన్నా కూడా ఆయన ఒక పర్సెంట్ కూడా ఏ కోశాన కూడా కొంచెం కూడా ఆయనకు అభిమానం అనేది అవన్నీ ఉండవు. కేవలం ఆయన రాజకీయ దురుద్దేశంతోనే రాజకీయం కోసమే పాటుపడతాడే తప్ప మరి ఏ కోశాన ప్రజలకు మంచి చేయాలా, ఏదైనా సాయం చేయాలనే ఆలోచన ఆయనకు ఎప్పటి నుంచి లేదు. పదహైదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో అతి ఎక్కువ కాలం పరిపాలన సాగించిన ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఎవరిని అడిగినా చెప్తారు. కానీ పదహైదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఏ ఒక్కరికైనా ఒక స్కీమ్ పేరు చెప్పలేరు. కారణం ఏమంటే ఆయన ఏ ఒక్క స్కీమ్ ప్రారంభించిన దాఖలాలు లేవు, జనాలకు సాయం చేసిన దాఖలాలు లేవు, ఆ చరిత్ర లేదు ఆయనది. తెలుగుదేశం పార్టీ పుట్టుక ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు పేరు చెప్పినా నాలుగైదు పథకాలు ఎవరికైనా చెప్పగలుగుతారు. ఏ మనిషిని అడిగినా ఎన్టీ రామారావు పేరు చెప్తే నాలుగైదు పేర్లు చెప్తారు. రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పినా ఎనిమిది పది స్కీముల పేర్లు చెప్పగలుగుతారు. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పినా పది పన్నెండు స్కీముల పేర్లు చెప్పగలుగుతారు. కానీ చంద్రబాబు నాయుడు పేరు చెబితే ఏ ఒక్కటి కానీ చెప్పే పరిస్థితి లేదు, చేసింది లేదు. ఆయన చెప్పేది లేదు, చేసింది ఏం లేదు. మొదటి నుంచి కూడా మహిళలపై ఆయనకు చిన్న చూపు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో సెప్టెంబర్ పదమూడున అనురాధ అనే బీఎస్సీ అగ్రికల్చరు విద్యార్థి పైన వెటనరీ సైన్స్ విద్యార్థి శ్రీనివాస్ అనే అతను యాసిడ్ దాడి చేశాడు. యాసిడ్ పోయగా ఆమెకు కన్ను చెవు రెండు కూడా పోయే ఆ రోజుల్లో పాపం కోల్పోయింది ఆమె. ఆమె కోర్టుకు పోయి నా పరిస్థితి ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నాకేమైనా ఆర్థిక సహాయం చేయమని అర్థిస్తే కోర్టు ఆమెకు ఐదు లక్షలు సాయం చేయండి అని చెప్పింది అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వానికి. చంద్రబాబు నాయుడు రెండు లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి ఇచ్చేది లేదు, నీ దిక్కున్నోడు చెప్పుకో, కోర్టు చెప్పినా లేదు ఏం చెప్పినా లేదు అని చెప్పేసి ఇది చేసాడు పాపం. ఆమె కోర్టులో పోరాటం చేస్తుండగా ఆమెకి ఇవ్వకూడదని లక్షల కోర్టు దారపోసాడే తప్ప ఆయన ఆ కోర్టు పెట్టిన ఖర్చులు ఆమెకి ఇచ్చింటే పాపం ఆమె చదువుకు, ఆమె విద్యా వైద్యానికి కానీ ఆమె సంసారానికి కూడా పనికొచ్చు పాపం. కానీ చంద్రబాబు నాయుడు ఏ రోజు కానీ అటువంటి ఆలోచన రాలేదు ఆయనకు. రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయితానంటే ఆయన దగ్గరికి వెళ్తానంటే ఆయన ఒకటే చెప్పినాడు, అమ్మ నీకు జరిగింది అన్యాయం, నేను నీ ఫైల్ని కోర్టులో నీకు ఫేవర్గా వచ్చేట్టు చేస్తాను, సాయం చేస్తాను నీకు అన్నాడు. ఆ భరోసాతో వెళ్ళిపోయింది ఆమె.
రాజశేఖర రెడ్డి గారు ఆయన కోసం ఫైట్ చేసి ఆయన కోర్టు ద్వారా డెబ్బై ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలు కోర్టు ద్వారా ఇప్పించాడు. మరి ఐదు లక్షల రూపాయలు కోర్టు చెప్తే ఆ రోజు ఈయన పెద్ద మనిషి ముఖ్యమంత్రి గారు, మరి రాజశేఖర రెడ్డి గారు పాపం ఆయన చేస్తే డెబ్బై ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలు కోర్టు ఇస్తే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రోశయ్య గారు ఆ డబ్బులు ఆమెకు అందించారు. అది మరి రైతుల పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చేశారంటే, బషీర్బాగ్ దగ్గర రైతులు రైతులు ఉద్యమం చేస్తుంటే వాళ్ళు గుర్రాలతో తొక్కించి లబ్బరు బుల్లెట్తో కాల్చి ముగ్గురు రైతుల్ని ఆ రోజు పుట్టన పెట్టుకున్నాడు. వ్యవసాయమే దండగన్నాడు ఆ పెద్ద మనిషి ఆ రోజు. మరి ఈరోజు రైతులకు ఏమాత్రం సాయం చేస్తాడు చెప్పండి. మామూలుగా చిత్తూరు జిల్లా, కడప జిల్లాల్లో మామిడి పంట కొంచెం ఎక్కువగా ఆధారపడతారు మామిడి పంట మీద రైతులు. చాలామంది మామిడి రాజశేఖర రెడ్డి పుణ్యమా అని ఆయన వచ్చిన తర్వాత డ్రిప్ ఇరిగేషన్లో సాయం చేస్తే చాలామంది పంటలు పెట్టుకున్నారు. ప్రతి పేదవాడు రెండు ఎకరాలు ఉన్న రైతు కూడా పంట పెట్టుకుని మామిడి రైతుల మీద ఆధారపడిపోతున్నారు. ఈరోజు మామిడి పంట గిట్టుబాటు ధర లేక, ఎక్స్పోర్ట్ లేక, ఇక్కడ అమ్ముకునే పరిస్థితి లేక, అసలు పంట సరిగా రాక, మందులు పిచికారీ చేసిన మందుల డబ్బులే రావడం లేదు. వాళ్ళకేమైనా సాయం చేసిన పాపాన్ని పోయినాడు రైతుల కంటే అది లేదు. ఇంకోటి, రెండు వేల ఇరవై నాలుగులో మొన్న ప్రభుత్వం ఏడాది కిందట ప్రభుత్వం వచ్చిన వద్దు అమూల్తో ఒప్పందం చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు పాలకు మంచి ధర ఇప్పిస్తే ఆ ధరను తగ్గించి నాలుగు రూపాయలు ఒకటి ఒక లీటర్ పైన నాలుగు రూపాయల ధర తగ్గించాడు చంద్రబాబు నాయుడు పాలకు. ఆయన ఎందుకు? ఆయన వెరిటేజ్ వ్యాపారాన్ని లాభదాయకం చేసుకునేదానికి. ఆయన కేవలం ఆయన ఒక్క వ్యక్తి కోసము ఇంతమంది పాడి రైతుల పొట్టగొట్టాడు ఆయన. చాలామంది ఒక ఆవు పెట్టుకొని, రెండు ఆవులు పెట్టుకొని ఆవుల మీదనే బిడ్డలు చదివించుకుంటూ చాలా పేదవాళ్ళు ఉన్నారు ఆవులతో బతికేవాళ్ళు. మరి అటువంటి పాడి రైతులు కడుపు కూడా కొట్టాడు ఈ పెద్ద మనిషి. దానికి జగన్ చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పడం. ఎందుకంటే నాలుగు రూపాయలు తగ్గించి ఒక రూపాయి పెంచాడు. నేను మళ్ళీ రేటు పెంచాను అంటాడు. అయ్యా తగ్గించింది నాలుగు రూపాయలు, పెంచింది రూపాయ, దానివల్ల రైతు మళ్ళీ మూడు రూపాయలు నష్టపోతున్నాడు కదా అంటే ఆ మాట ఏం మాట్లాడా, ఆయన మూసుకొని పా అంటాడు. మరి మహిళలకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎక్కడైనా రక్షణ ఉందా? సొంత నియోజకవర్గంలో, ఆయన కుప్పం నియోజకవర్గంలో ఒక మహిళను చెట్టుకు కట్టేసి కొడితే సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీలు ఓని వైరల్ చేస్తే ఇది నా నియోజకవర్గంలో కూడా వైరల్ అవుతుందని ఇదితో ఆమెకు ఐదు లక్షలు ఇస్తాను అన్నాడు. ఇది ఎవరి విజయము? వైఎస్ఆర్సీపీ వాళ్ళ విజయమే కదా. వాళ్ళు నేను సోషల్ మీడియాలో పెట్టి ట్రోల్ చేయడం ఆయనకు ఐదు లక్షలు సాయం చేసింది. అదే తెలుగుదేశం కార్యకర్తను ఆయన కొట్టాడు కాబట్టి సరిపోయింది. మిగతా ఎవరన్నా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏదైనా పొరపాటున ఆమె తిట్టి ఉంటే ఎంత పెద్ద కేసు పెట్టిండాడు చంద్రబాబు నాయుడు గారు.
ఏదో నిక్కర్ స్కామ్ అని దాన్ని భూతద్దంలో చూపిస్తూ ఎక్కడెక్కడో పిలుచుకొచ్చి ఏదేదో చెప్పించి వా అందరినీ ఆ స్కా నిక్కర్ స్కామ్లో ఉన్నారని ఆయనకి ఎవరైతే ఆయన మీద కోపంతో వాళ్ళందరి పేర్లు యాడ్ చేస్తూ పోతున్నాడు. అయ్యా కోర్టుకు అడుగుతాంది నీ గురించి, అయ్యా నిక్కర్ స్కామ్ అని వీళ్ళకి ఎటువంటి సంబంధం ఉంది చెప్పు అంటే అవి ఏమీ ఉండవు. మిథున్ రెడ్డికి సంబంధం ఉండదు, ఇంకో ఏ రెడ్డికి సంబంధం ఉండదు, ధనుంజయ రెడ్డికి సంబంధం ఉండదు, చెవిరెడ్డికి సంబంధం ఉండదు, నిక్కర్కు వాళ్ళకి సంబంధమే ఉండదు. కాకపోతే నన్ను లోపల పెట్టారు కదా, నేను తప్పు చేశాను కదా, నన్ను ప్రజల్లో చెడ్డగా అనుకుంటున్నారు కదా, మరి వీళ్ళు కూడా దొంగలని పెట్టాలంటే ఏం చేయాలంటే ఏయో తప్పుడు కేసులు పెట్టాలి. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు తప్ప ఎక్కడే కానీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలాగా ప్రజా సంక్షేమాన్ని ఎక్కడన్నా మీరు చేస్తున్నారా? మీరే చెప్పండి. మరియు అమ్మఒడి, అమ్మఒడి తెచ్చిన స్కామ్ ఎవరిది, స్కీమ్ ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారి స్కీమ్. జగన్మోహన్ రెడ్డి గారిని స్కీమ్ గారి వారి స్కీమ్ని మీరు తల్లికి వందనని పేరు మార్చారు. మరి ఆ రోజు మెయింటెనెన్స్ కోసం వెయ్యి రూపాయలు తీసుకుంటేనే జగన్మోహన్ రెడ్డి మీద ఓ సైకో వెయ్యి రూపాయలు తీసుకున్నాడు, దోచేస్తున్నాడు, ప్రజలు దోస్తున్నాడు. మీరు రెండు వేలు తల్లి తల్లికి వందనం పేరుతో తల్లి రోజు మంది ట్రోల్ చేసి ఏదేదో పేరు చెప్పినారు. దీన్ని మేమేం చెప్పాలా? డిప్యూటీ స్పీకర్ ఆయన అయితే తీసుకు పట్టుకుంటేనే తగ్గింది అంటే అంటే దాని గురించి ఎంతో చెప్పినాడు. వాళ్ళు కాల్చుకుంటే నువ్వు తల్లికి వందనం ఇయ్యవా అని దానికి తల్లికి వందనము సమాధానము సేమ్ జగన్ తయారు చేసి రెండు సైకో అన్న నా రెండు వేలు పట్టుకు నిన్న జరిగిన పల్నాడు జిల్లా కట్టుదిట్టం చేసి.
ఎంత చేసినా భారీ గేట్లు బద్ద సంఖ్యలో ఆయనకు జేజేలు పలికారు. పన్నులు పొందిన నాయకుడ ఏమంత ముఖ్యమంత్రి తెచ్చుకున్న కార్యకర్తలు మనం పది కానీ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంక్షేమ నేత, ప్రజానాయకుడు. తిట్టం చేయగలిగిన ప్రజల్ని పోలీసు వేధింపులు, ఆయన మీద ఎటువంటి కేసు లేదు. చాలా అక్కడున్న జనసేన నాయకులు తెలుగుదేశం స్థాపానికి గురై గట్టి గొప్ప కానీలే జగన్మోహన్ రెడ్డి చూడు మీకెందుకు అంత బాధ? కార్యకర్తలు మహిళలకు పోషిస్తాన్న పవన్ కళ్యాణ్ని మహిళల కోసం జరుగుతున్నా కూడా మా అన్నమయ్య ఒక మహిళలకు యాసిడ్ పోసి ఒక తెలుగు ఇంత చేస్తే ఆమెకు ఏమైనా న్యాయం చేశాడా? మదనపల్లికి వచ్చి చూశారు, నియోజకవర్గంలో గుర్రంకొండ దగ్గర ప్రభుత్వంలో పట్టించుకుంటే ప్రత్యేక విమానాల్లో వెళ్తారు. ఏమన్నా సాధించినారు దాంట్లో? అబ్బా ఏదో జరిగిపోయింది రాష్ట్రంలో, హెలికాప్టర్లు పోయినాడు, ఆడంతా ఏదో చే కొండందవి ఎలగనోడు. ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మేమంతా వారి తూచా తప్పకుండా అయితే ఎక్కడా నిలబడేది ఉండదు. మంచి ప్రజా సంక్షేమ జనాలకు అందించేందుకు సైలెంట్ అయ్యే ప్రసక్తే లేదు. కూడా చివరికి మీ నుంచి బాధ్యత ప్రతిపక్ష అనుసారం మేమందరం ముందుకు జనానికి ఇచ్చిన మాట.